హాయ్ అండి, ఈరోజు చేయబోయే రెసిపీ పొట్లకాయ రొయ్యల కర్రీ. పొట్లకాయ ఫ్రైయే కాకుండా పొట్లకాయ కర్రీలో ఇలా చిన్న రొయ్యలు వేసి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయటంలో ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. కాసేపు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, రొయ్యలు వేసుకోండి. నేను చిన్నవి తీసుకున్నాను. పెద్ద రొయ్యల మీద చిన్న రొయ్యలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఏ కర్రీ అయినాను. అందుకు చిన్నవి తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. రొయ్యలు వేసుకున్నాక ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలైనా మీరు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక తగినంత కారం వేసుకోండి. తగినంత కారం వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకుని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. పొట్లకాయ కర్రీ వండేటప్పుడు రొయ్యలు వేసి ఇలా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. రెడీ అయిపోయింది పొట్లకాయ రొయ్యల కర్రీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పొట్లకాయ రొయ్యల కర్రీ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేకాకుండా నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.